100% రుణమాఫీ అయింది అని అంటే 100% వాస్తవానికి కాలేదు. ఎవరు అవునన్నా కాదన్నా దీన్ని ఒప్పుకోవాల్సిందే. 100% రుణమాఫీ కాలేదు. ఇప్పటికీ కూడా చాలామంది అలమటిస్తూ ఉన్నారు, చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు భరోసా విషయంలో కావచ్చు. చాలామంది రైతులు నిజంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చింది అని అంటే నెంబర్ 1 రీజన్ ఏంది అని అంటే రైతులు ఒకటైతే మహిళలు ఇంకొకటి, నిరుద్యోగులు ఇంకొకటి. సో ఇక్కడ వీళ్ళని తృప్తిపరచాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన అయితే ఉంటుంది, పర్టికులర్గా ముఖ్యమంత్రి revanth reddy గారి పైన. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీకే బీఆర్ఎస్కు ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ని చూజ్ చేసుకుంటారు అని అంటే revanth reddy ఆల్టర్నేటివ్ మేమే అని చెప్పి చూపించుకోగలిగేటటువంటి శక్తి చూపించిండు ఎప్పుడు టీపీసీసీగా ఉన్నట్టు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రెజర్లు పెరిగినాయా, లేకపోతే ఫండింగ్లు పంపించాల్సిన అవసరాలు వస్తూ ఉన్నాయా, లేకపోతే పార్టీని మేనేజ్ చేయాల్సిన అవసరాలు వస్తూ ఉన్నాయా, ప్రతిపక్షం ఇచ్చేటటువంటి సవాళ్ళ నుంచి ఎదుర్కోవాల్సినటువంటి అయోమయ స్థితిలో ఉన్నారా, లేకపోతే ఏదైతే కారణాలు ఏమైనప్పటికీ కూడా కర్నూలు చావికి 100 కారణాలు అన్నట్టుగా ఇవాళ revanth reddy పరిస్థితి కూడా ఆ విధంగానే ఉన్నది. సో revanth reddy ఇవన్నీ ఆలోచించి నిజంగా ప్రజా సంక్షేమం మీద దృష్టి పెడితే కనుక, ప్రజల అవసరాల మీద కనుక దృష్టి పెడితే కనుక, రాష్ట్ర అభివృద్ధి మీద కనుక దృష్టి పెడితే కనుక, ఇట్లా ఒప్పందాలు చేసుకొని వస్తే కనుక ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, పర్టికులర్గా విద్యార్థులు, నిరుద్యోగులు, రైతాంగం, తెలంగాణ మహిళలు ఇలా revanth reddy నమ్మే పరిస్థితి వస్తుంది. లేదు అని అంటే ఇప్పుడు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో revanth reddy అంటే కాంగ్రెస్ పార్టీకి కొంచెం చేదు అనుభవమే కలిగేటట్టుగా ఉంటుంది. ఎందుకు అనంటే నమ్మి నానబోస్తే పుచ్చులైనట్టుగా ఇవాళ వస్తుండే మంచిగానే 2500 రూపాయలు పెన్షన్లు వస్తూనే ఉండే, 10,000 రూపాయలు రుణమాఫీ అయితేనే ఉండే, కళ్యాణ లక్ష్మి లేకపోతే షాదీ ముబారక్లు వస్తూనే ఉండే. ఇవన్నీ ఏమనుకోరు తెలంగాణ ప్రజలు, వచ్చేదానికంటే ఓ రెండింతలు ఎక్కువనే వస్తుందేమో, 1.5 ఇంత ఎక్కువనే వస్తుందేమో, ఓ 15% ఎక్కువ వస్తుందేమో అని చెప్పేసి ఆలోచన చేశారు. ఆలోచన చేసి అలా కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పచెప్తే కాంగ్రెస్ పార్టీ వాటిని నెరవేర్చడంలో విఫలమైతే మళ్ళా తెలంగాణ ప్రజలు ఎవరి దిక్కు చూస్తారు? బీఆర్ఎస్ ముఖం దిక్కు చూడాల్సిన పొద్దు వస్తుంది. దయచేసి మీరు ఇచ్చినటువంటి హామీలు ఇకనైనా ఈ 365 రోజులు కంప్లీట్ అయినాయి. మీరు 100 రోజుల్లో చేస్తాం, 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు అని అన్నారు. కాలే, అప్పుల కుప్ప అయింది, మేము కొత్తగా అధికారంలోకి వచ్చినాం, ఏం ఏర్పడతలేదు అని అన్నారు. 100 రోజులు తెలంగాణ ప్రజలు సహించారు. సరే, 100 రోజుల తర్వాత కూడా మళ్ళీ సంవత్సరం దాకా ఆగుదామని అని చెప్పేసి ఆగిరు. ఇప్పుడు సంవత్సరానికి కూడా మీరు ఇటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే కనుక తెలంగాణ ప్రజలు ఇక మీకు ఓట్లేసే అవకాశాలు ఉండవు, చాలా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. దయచేసి తస్మాత్ జాగ్రత్త, దీన్ని నమ్మాలి, మీరు బిలీవ్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకనంటే మీరు తెలంగాణ ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టుగా తెలంగాణ ప్రజలు ఇవాళ ఫీల్ అవుతూ ఉన్నారు.
చాలా బాధపడతా ఉన్నారు. సో దాన్ని ఖచ్చితంగా మీరు రూపుమాపాలి అంటే ఖచ్చితంగా ఏదేమైనప్పటికీ కూడా ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో 420 హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయాలి. నిరుద్యోగ భృతి కాంచల్లి 2500 రూపాయల దాకా, స్కూటీల కాంచల్లి తులం బంగారం దాకా, ఇట్లా చెప్తూ పోతే వందల కొద్ది హామీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలంగాణ ప్రజలకు అందించవలసిందే, ఖచ్చితంగా అందించవలసిందే. రైట్? ఏంది అని అంటే 100% రుణమాఫీ అయిందని రాసిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తామని అంటారు. సరే చూద్దాం. రాష్ట్రంలో ఏ ఒక్క ఊరిలోనైనా 100% రుణమాఫీ అయిందని రాసిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలమంతా రాజీనామా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు సవాల్ విసిరిండు.